బంతిని అణచివేసి నేల మీద ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుంది. అణచివేత నుంచి తిరుగుబాటు, బానిస సంకెళ్ల నుంచి పోరాటాలు పుట్టడం చరిత్ర. కానీ రాష్ట్ర పరిస్థితులు చూస్తుంటే చరిత్ర పునరావృతం అవుతుందా అనిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు, అంగన్వాడీలు, పారిశుద్ధ్య కార్మికుల తిరుగుబాటుతో రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది. మూనిగే నక్కపై తాటికాయ పడ్డట్టుగా ఉంది ప్రస్తుత ycp పరిస్థితి. ఏపీ కాంగ్రెస్ లోకి sharmila కు ఆహ్వానం, ఆమె వెంటనే నా ప్రయాణం అంటూ mangalagiri ఎమ్మెల్యే Alla ramakrishna reddy తిరుగుబాటు చేస్తూ jagan పైన తీవ్ర విమర్శలు చేసిన వైనం రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంటే, కడపలో కాంగ్రెస్ అభ్యర్థిగా sharmila అంటూ వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ వివరాలతో స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media. ఆవేదన, మనస్తాపం, ఆందోళన సర్వస్వం పార్టీయే. అధినేత ఆజ్ఞ పాటించడమే తన విధి అని భావించారు. ఇలా ఇంతగా నమ్మిన వ్యక్తిని ఆ పార్టీ అధినేత నీకు సీటు లేదు అంటూ పక్కన పెడితే అతని పరిస్థితి ఎలా ఉంటుంది? తన రాజకీయ గమ్యం ఏమిటి? ఇప్పుడేం చేయాలి అంటూ దిగాలు పడతారు. దానికన్నా ముందు ప్రత్యర్థుల మాటలు, అభిమానుల ఓదార్పు భరించడం కష్టం. ఇటువంటి పరిస్థితి నుంచి ఏ నాయకుడు తొందరగా బయటపడలేరు. వీటన్నిటికీ విరుద్ధం mangalagiri ఎమ్మెల్యే rk. అందరూ ఎంతో అభిమానంగా rk అంటూ పిలుచుకునే Alla ramakrishna reddy mangalagiri నుంచి రెండు సార్లు గెలిచి మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు విజయాల్లో ఒకటి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి చంద్రబాబు తనయుడు నారా లోకేష్ పై విజయం సాధించడం ప్రధానం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో మంగళగిరిలో లోకేష్ పై ఆళ్లను గెలిపించండి, మంత్రిని చేస్తానంటూ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి మాట తప్పారని, మంత్రి పదవి ఇవ్వకపోగా పార్టీలో ప్రాధాన్యం కూడా తగ్గించేశారని తన అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేశారు rk.
నా సోదరుడు rk గత ఐదేళ్లుగా మీకోసమే పనిచేస్తా ఉన్నాడు. బాబును ఓడించాలని రాష్ట్రమంతా నిర్ణయించుకున్నట్టే ఆయన కొడుకును కూడా ఓడించాలని మంగళగిరిలో ప్రతి ఒక్కరూ కూడా నిర్ణయించుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడతా ఉన్నాను. ఆర్కేకి ఓటేస్తే మీ ఆస్తులను కాపాడుతాడు. ఆర్కేకి ఓటేస్తే ఇక్కడ మీ కుటుంబాలను అభివృద్ధి చేస్తాడు. ఆర్కేకి ఓటేస్తే నా క్యాబినెట్లో మంత్రిగా ఉంటాడు అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
అంతేకాదు, చంద్రబాబుపై కేసులు కూడా వేసి వార్తలోకి ఎక్కిన వ్యక్తి అంటే పార్టీని, పార్టీ అధినేత jagan ఎంతగా నమ్మాడో అర్థం చేసుకోవచ్చు. ఇంత జరిగినా rk ఏమీ తగ్గలేదు. ప్రజలనే నమ్ముకున్నాను. నేను ఏ పార్టీలో ఉన్నాను అన్నది నా ప్రజలకు, అభిమానులకు ముఖ్యం కాదు. అందుకే అందరూ నాకు వెన్నుదన్నుగా నిలిచారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టనున్న sharmila తో ప్రయాణం చేసేందుకు నిర్ణయించుకున్నా. mangalagiri నుంచే మూడోసారి విజయం సాధించి కాంగ్రెస్ కు బహుమతిగా ఇస్తా అంటూ ధీమా వ్యక్తం చేశారు rk.
Rajasekhara Reddy గారి అబ్బాయి కోసం పనిచేశాను నేను. ఒకవేళ షర్మిలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఆమె కనుక నిర్ణయం తీసుకొని ఏ పార్టీలోకి వెళితే ఖచ్చితంగా నేను షర్మిలమ్మ వెంటే నడుస్తానని నేను మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
ఇటీవలే ycp పార్టీకి రాజీనామా చేసిన mangalagiri ఎమ్మెల్యే Alla ramakrishna ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ sharmila తోనే తన రాజకీయ ప్రయాణమని ప్రకటించారు. jagan రెడ్డి mangalagiriలో తనకు తీవ్ర అన్యాయం చేశారని పునరుద్ఘాటించారు. భవిష్యత్తులో sharmila వెంటే నడుస్తానని, ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా ఆమెతోనే పయనిస్తానని తెలిపారు. తాను రాజకీయాల్లోనే కొనసాగుతానని క్లారిటీ ఇచ్చారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని Alla ramakrishna చెప్పారు. లోకేష్ ని ఓడించిన తనకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ఎలా అని ycp పై ధ్వజమెత్తారు. పార్టీలో నుంచి పొమ్మనలేక పొగబెట్టారని చెప్పారు. mangalagiriని అన్ని విధాలా అభివృద్ధి చేశానన్నారు. తన నియోజకవర్గానికి నిధులు కేటాయించలేదని Alla ramakrishna ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వలేని పరిస్థితి నెలకొందన్నారు. తన సొంత డబ్బుతో కొన్ని పనులు చేశానన్నారు. అభివృద్ధి చేయకుండా మళ్లీ ఓట్లు ఎలా అడగాలని ప్రశ్నించారు.
పన్నెండు వందల కోట్ల రూపాయల్ని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు కుదించి దాంట్లో రూపాయి కూడా ఈనాటికి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. mangalagiriలో ఎన్ని పనులు చేసాం ఇప్పటికే, కానీ రూపాయి కూడా నిధులు రాని పరిస్థితుల్లో కాంట్రాక్టర్లు ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ ఒత్తిడి ఎంత ఉంది. నేను సుమారు ఏడెనిమిది కోట్ల రూపాయలు బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మరీ కాంట్రాక్టర్లకి సర్దినటువంటి పరిస్థితులు కూడా అందరికీ తెలుసు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎంటీఎంసీలో చేయగలిగాము. మరి దుగ్గిరాల మండలానికి వచ్చేసరికి యాభై కోట్ల రూపాయల నిధులు కేటాయించమని చెప్పి అడిగాం. యాభై కోట్లని చివరికి ఇరవై కోట్లన్నా కేటాయించమని చెప్పి అడిగినా కూడా ఆ నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితులు వచ్చినాయి. నా సొంత డబ్బులతోటి ఇటు ఎంటీఎంసీలో కానివ్వండి, అదేవిధంగా దుగ్గిరాల మండలంలో కానివ్వండి, ఎన్ని పనులు చేశామో mangalagiri నియోజకవర్గ ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలిసినటువంటి విషయమే.
సీఎం jagan తప్పులు చేస్తే కేసులు వేస్తానని హెచ్చరించారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఉందన్నారు. అయితే నియోజకవర్గ అభివృద్ధికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకరించకపోతే ఏ ముఖం పెట్టుకుని ప్రజల్ని ఓట్లు అడగాలని ప్రశ్నించారు. నైతిక విలువలు పాటిస్తూ రాజీనామా చేశానని ఎమ్మెల్యే ఆళ్ల ramakrishna తెలిపారు.
ఆ అభివృద్ధికి మరి సహకరించకపోతే మళ్ళీ తిరిగి ఏ మొహం పెట్టుకొని మేము వెళ్ళి ఓట్లు అడగాలి mangalagiri ప్రజల్ని? చాలా బాధపడ్డాము, చాలా ఇబ్బందులు పడ్డాము. కానీ ఎలక్షన్స్ కూడా దగ్గరకు వచ్చిన టైంలో కూడా ఇవాళ mangalagiriకి నిధులు రాకపోతే ఇంక ఏమని మేము పనిచేయగలుగుతాము, ఏమని మళ్ళీ తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళ వెళ్ళగలుగుతాం అని చెప్పేసి అనిపించి, బహుశా నేను రాజకీయాలకి సరిపోనేమో ఇవాళ రాజకీయాలకి. ఎందుకంటే సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు రెండు కళ్ళు అని చెప్పుకునేటటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా సంక్షేమం అనే ఒక కంటిని వెలుగిచ్చి అభివృద్ధి అనే ఒక కంటికి వెలుగు లేకపోతే ఆ మనిషి పరిస్థితి ఎలా ఉంటుందో ఆ నియోజకవర్గ పరిస్థితి కూడా అలా ఉంటుంది అని చెప్పేసి భావించి ఆ రోజు నేను mangalagiri ప్రజల్ని మన్నించమని చెప్పి కోరుకుంటూ నేను రాజకీయం నుంచి ఆ రోజున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా నా శాసనసభ సభ్యత్వాన్ని కూడా నేను రాజీనామా చేయటం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.
sharmila ycp ప్రచారంలో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆళ్ల ramakrishna రాజశేఖర్ రెడ్డికి తన కుటుంబానికి చాలా దగ్గర వ్యక్తి అని, తండ్రి చనిపోయి దుఃఖంలో ఉంటే పది సంవత్సరాలుగా మాకు వెన్నంటే ఉండి జగనన్న ఓదార్పు యాత్రలో నేను చేపట్టిన మరో ప్రజా ప్రస్థానంలో మా వెంటే ప్రతిరోజు నడిచారు, ప్రజలు ఆదరించి గెలిపించాలని కోరారు. అలాగే sharmila తెలంగాణలో పార్టీ అనౌన్స్ చేసినప్పుడు కూడా కృతజ్ఞతగా హైదరాబాద్ వెళ్లి sharmilanu కలిసి వచ్చారు rk. ఇలా sharmila Alla ramakrishna మధ్య స్నేహపూర్వక వాతావరణం మొదటి నుంచి ఉండేది.
నాన్న చనిపోయి పదేళ్లు కావస్తుంది. ఈ పదేళ్లలో ప్రతి ఒక్క రోజు మాకు అండగా నిలబడిన వ్యక్తి rk అన్నగారు. జగనన్నతో పాటి ఓదార్పు యాత్రలో ప్రతిరోజు జగనన్నతో ఉన్నాడు. మరో ప్రజా ప్రస్థానం మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర నేను చేస్తే ప్రతి ఒక్క రోజు rk అన్న నాకు తోడుగా ఉన్నాడు. పోయిన ఎన్నికల్లో mangalagiri ఎమ్మెల్యేగా మీరు rk అన్నను గెలిపించాడు. మాకు తోడుగా ఉన్నట్టుగానే మీకు తోడుగా ఉన్నాడు. రైతులకు వచ్చిన ప్రతి కష్టంలో వాళ్ళకు అండగా ఉన్నాడు. మహిళలకు వచ్చిన ప్రతి కష్టంలో వాళ్ళకు అండగా ఉన్నాడు. ఇల్లు పోగొట్టుకున్న వారికి వచ్చిన ప్రతి కష్టంలో rk అన్న తోడుగా ఉన్నారు. ఈ ఐదేళ్లు మీకు ఎమ్మెల్యేగా ఉన్నాడు. నిస్వార్థంగా చేసి సేవ చేశాడు. ఆఖరికి తన సొంత ఆస్తులు కూడా అమ్ముకొని లక్షల మందికి నాలుగు రూపాయలకే భోజనం పెట్టించాడు.
ఇదిలా ఉండగా కడప ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరపున sharmila పోటీ చేస్తుందన్న వార్తలు సోషల్ మీడియాను కుదిపేస్తున్నాయి. కార్మిక సంఘాల నిరసనలు, ఎమ్మెల్యేల రాజీనామాల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. Alla ramakrishna కాంగ్రెస్ తరపున mangalagiriలో, అదే కాంగ్రెస్ తరపున ఎంపీగా కడపలో sharmila పోటీ చేస్తారా, పీసీసీ అధ్యక్షురాలిగా పగ్గాలు చేపడతారా వంటి వార్తలకు ముగింపు రావాలంటే మరికొద్ది రోజులు ఆగితే సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.